అండి నమస్తే, welcome back to Ponnaganti family vlog అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఒక డిష్ చూపించబోతున్నాను. అది హెల్త్కి చాలా మంచిది, చాలా ఈజీ ప్రాసెస్, 10 మినిట్స్లో అయిపోతుంది కర్రీ అనమాట అండి. 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్. అవి ఏంటంటే మిల్క్ ఉండాలి, ఆనియన్స్ ఉండాలన్నమాట. మన ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇది. ఈ డిష్ చాలా అంటే చాలా బాగుంటుంది హెల్త్కి. ఇది అమ్మమ్మ కాలం నాటి నుంచి చేసేదన్నమాట. ఈ రెసిపీ అయితే మీకు నేను చూపించబోతున్నాను. ఆనియన్స్ అయితే నేను 2 మెంబర్స్ కాబట్టి ఈ సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇలా నేను ఈ విధంగా కట్ చేసుకోండి. ఆనియన్స్ అయితే చిన్నగానే ఉండాలన్నమాట అండి. ఆనియన్స్ ఆయిల్లో బాగా మగ్గాలి కాబట్టి చిన్న సైజే తీసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక కళాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక 3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ పడుతుంది. ఎందుకంటే ఈ డిష్కి అయితే ఆయిల్ ఎక్కువగానే పడుతుంది అనమాట. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు తీసుకోండి. ఈ కరివేపాకు కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది హెల్త్కి చాలా మంచిది, హెయిర్కి కూడా చాలా మంచిది అనమాట అండి. 2 పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి నేను కళ్ళుప్పు వేసుకున్నాను అనమాట. వేసుకొని కొంచెం మగ్గనిద్దామండి. లిడ్ పెట్టేసుకుందాము. ఈ డిష్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. అదిగోండి ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా, ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కొంచెం ఆ పసుపు అన్నిటికి ఆయిల్ అంతా ఆనియన్స్కి పట్టేలా చూసుకోండి. అదిగోండి ఇలా కలుపుకోండి. తర్వాత మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం కూడా కొంచెం తక్కువగానే పడుతుంది అనమాట, ఎక్కువగా అయితే వేసుకోవద్దు. మీకు కమ్మదనం తెలియదు అనమాట అండి. అందుకని చెప్పి స్పైసీ తక్కువగానే వేసుకోండి కారం అయితే. నేను ఒక గ్లాసు ఆ క్వాంటిటీకి అయితే ఒక గ్లాస్ మిల్క్ తీసుకున్నాను, పాలు. అదైతే చిక్కగా ఉండే పాలు తీసుకోవాలన్నమాట. దీనికి చిక్కగా ఉండే పాలే పనిచేస్తాయి. అదిగోండి నేను వేసేసాను. వేసిన తర్వాత కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్లో ఒకసారి తీసి చూడండి, అప్పటికి ఆల్మోస్ట్ అయిపోతుంది.
అదిగోండి, మూత అయితే పెట్టేసుకోండి. ఇది బాలింతలకు పెడతారనమాట ఈ కర్రీ వచ్చి. అమ్మమ్మ వాళ్ళు ఇది చేసేవారు. బాలింతలకి అయితే పెడితే మంచిది అని చెప్పేసి ఈ కర్రీని చూపిస్తారనమాట. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అదిగోండి, నేనైతే లిడ్ తీసాను. చాలా మట్టికి మీకు అవి కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ అయితే ఉంది కదా, ఆ వాటర్ కూడా కొంచెం దగ్గరికి పడేలాగా మనం కర్రీ అయితే మాత్రం చూసుకోండి, కలుపుతూ ఉండండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బ్యాచిలర్స్కి అయితే కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా మీరు ఏం చేయాలా అని చూసుకుంటారు కదా, ఇలా ఈ ప్రాసెస్లో చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసాను, వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది ఒకసారి డిష్ చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you అండి. Thank you all.